సికింద్రాబాద్ హబ్సిగూడ సబ్ డివిజన్ పరిధిలోని నాచారంలోని పలు ప్రాంతాలలో కేబుల్ వైర్లు, ఇంటర్నెట్ వైర్లను తొలగిస్తున్నట్లు ఏఈ నాగరాజు తెలిపారు. కేబుల్ ల వల్ల రామంతాపూర్లో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారుల సూచనల మేరకు నాచారంలో కేబుళ్లను మంగళవారం తొలగిస్తున్నాము. కరెంటు స్తంభాలకు ఇష్టము వచ్చినట్లు వైర్లు వేయడం వల్ల అవి కరెంట్ వైర్లకు తగిలి షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల నివారణ కొరకు విద్యుత్ శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
చూడు మోటార్ ఒకసారి చూడు. మీదేది?
జీ తెలుగు.
జీ తెలుగా? సో నేను ఏఈ నాచారము. ఇక్కడ మొన్న జరిగిన సంఘటనే కాకుండా ఇంతకు ముందు కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఇప్పుడు రానున్న గణపతి ఇది మన గణేష్ చవితికి అమ్మవారి దాంట్లో కూడా ప్రాబ్లంగా ఉంటుంది. తర్వాత ఏదైనా మా ఈ కేబుల్ వైర్లన్నీ మా లైవ్ వైర్ల పైననే ఉంటున్నాయి. వాటి తెగి పడినప్పుడు కూడా విద్యుద్ఘాతానికి చాలా అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకుండా మా యొక్క సంస్థ వాళ్ళు కూడా మాకేమని చెప్పారంటే, ఏవైతే విద్యుత్తుకి మనకి ఇబ్బందికరంగా ఉన్నాయో వాటిని తొలగించమని చెప్పారు. సో ఆ ఆదేశానుసారంగా ఏదైతే ప్రజలకి అండ్ విద్యుత్ స్తంభాలకి, విద్యుత్ వైర్లకు విభాగంగా ఉన్నాయో వాటిని మాత్రం తొలగిస్తున్నాము.
అంటే ఇది ఓన్లీ అన్ని అందరికి వర్తిస్తుందా? ఓన్లీ
అందరికీ అంటే ఇప్పుడు కొన్ని నెట్వర్క్లు ఏం చేస్తున్నాయి, వాళ్ళు సపరేట్గా పోల్స్ చేసుకొని సపరేట్గా లైన్స్ గుంజుకొని ఈ విద్యుత్ స్తంభాలకు కానీ పబ్లిక్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉన్నాము. అలాంటి వాళ్ళని మేము టచ్ చేయము. ఓన్లీ మా ప్రాబ్లం మా విద్యుత్ స్తంభాలకు బండలు బండలుగా వైర్లు కట్టి మా వాళ్ళకు కూడా ఈవెన్ ఒక విద్యుత్ స్తంభాన్ని ఎక్కడం కూడా ఇబ్బంది అయిన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము. కాబట్టి అలాంటివి ఏమున్నా మేము తీసేస్తాం, తొలగించడం జరుగుతుంది.